కమలాపురం నియోజకవర్గంలో పుత్తా నరసింహారెడ్డి గారు నిలబడుతున్నారు, అదేవిధంగా రవీంద్రనాథ్ రెడ్డి గారు నిలబడుతున్నారు. వాళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
నా ఒపీనియన్ ఏంటంటే దాదాపు 3 టైమ్స్ మటుకు రవీంద్రనాథ్ గెలిపించాము. ఒకసారి కూడా పుత్తా నరసింహారెడ్డికి అవకాశం ఇచ్చే మనకు కూడా బాగుంటుంది. ఆయన కూడా ఏం చేస్తాడు, ఏ పథకాలు ఇస్తాడు, మన కమలాపురం నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేస్తారనేది ప్రజలకు తెలుస్తుంది.
పుత్తా నరసింహారెడ్డి పోటీ చేస్తున్నారు, అలాగనే రవీంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
పుత్తా నరసింహారెడ్డి గారే.
ఎందుకునా?
ఎందుకంటే ఈ ఊరికి కొన్ని సంవత్సరాల కిందట ఆయన ఓడిపోయినా, ఈ ఊరికి మంచినీళ్ళు లేకపోయింటే ఇప్పుడుండే ఎమ్మెల్యే అప్పుడు కూడా గెలిచింటే మంచినీళ్ళు ఎవరు పట్టించుకోలే, మంచినీళ్ళు కానీ ఉప్పు నీళ్ళు కానీ. నరసింహారెడ్డి గారే తన ఇంట్లోంచి డబ్బు తెచ్చి బోరేపించినాడు ఈ కాలనీకి.
ఆ లోకల్ ఎమ్మెల్యేగా ఇచ్చు నరసింహారెడ్డి 15,000 మెజార్టీతో గెలుస్తాడు, దాని గ్యారంటీ పక్కా.
పుత్త నరసింహారెడ్డి గెలుస్తాము, మేజర్ బియ్యం.
పుత్తా నరసింహారెడ్డి వస్తారంటారా, ఎవరు వస్తారో తెలియదు మనకి. అది
ఈసారి ఏమన్నా పుత్తా నరసింహారెడ్డి గారు రావచ్చు అనుకుంటున్నారా? అంటే
అది మనం ఎట్లా చెప్పగలము? ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే జగన్కు ఓటేస్తాము. ఈడ గెలిచకుండా అక్కడైనా జగన్ వచ్చే చాలు మాకు మాట చెప్పేది.
నరసింహారెడ్డి గారే బెటర్.
ఎందుకునా?
ఏదైనా చేస్తాడు ఆయన. ఇంతవరకు ముఖ్యమంత్రి ఈయన మూడేళ్ళు అయినాక ఒక రోజు కూడా పడలేక వచ్చింది చేసింది. అదే పంచాయతీ తరఫున ఏదైనా చేస్తున్నారు. ఆయన మటుకు ఊళ్ళోకి ఒక తూరు కూడా రాలే.
ఆయన రవీందర్ రెడ్డి గారే.
ఎందుకునా?
ఏమో పథకాలు జగన్మోహన్ రెడ్డి పథకాలు పెట్టినారు, ఆయన పింఛను ఇచ్చినాడు.
రవీందర్ రెడ్డి.
నరసింహారెడ్డి అనే వ్యక్తి ఇటు నీళ్ళు నడుస్తాడు, ప్రజలు లేకపోయేవాడు కాదు. రవి సన్న పిల్లోడు గారిలే బుధమి చేసుకొని పోతాడు.
నరసింహారెడ్డి పెట్ట, నరసింహారెడ్డి ఏదైనా చేస్తాడు. వాడు యూరియా ఇంతకుముందు రైతుల కాడ యూరియా కూడా మోసం చేసి రైతులు ఎంత వాడు ఆలు కట్టించుకుంటా ఆలు కట్టిస్తే సాయిబులంగి ఒతుకులంగి అవి చేసినాడు.
నరసింహారెడ్డి బెటర్.
ఎందుకునా?
ఎందుకంటే అతను వాళ్ళ మామ తరఫున గెలుస్తాడు. ఇప్పుడు అల్లుడు కాబట్టి, అల్లుడు తరఫున కాబట్టి ఇప్పుడు ఆయన ముందు వ్యతిరేకం కాబట్టి, జగన్ ముందు కాబట్టి ఈయన తట్టుకోలేడు.
చాలా బెస్ట్. ఏమంటే ఎప్పుడు అనుకుంటారు కానీ చాలా మంచి. ఆయన ఊరి పొంగుదనాలు పెట్టి అందరినీ కాళ్ళతో తొక్కేస్తారు. ఈయన చాలా బెస్ట్.
ఈసారి అయితే పుత్తా నరసింహారెడ్డికి వేయాలని అనుకుంటున్నారు ప్రజలైతే కమలాపురంలో. ఎందుకంటే వైఎస్ఆర్ తరఫున చేసి చూసి చాలైంది అందరికీ. 5 ఏళ్ళల్లో ఛాన్స్, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు. 2 సార్లు గెలిచినారు రవీంద్రనాథ్ రెడ్డి. ఇంకా మూడోసారి తనకు ఛాన్స్ ఇస్తాము.
ప్రస్తుతానికి అయితే పుత్తా నరసింహారెడ్డి గారు అయితే బెటర్ అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు 3 మాటలు అయినారు కానీ ఏది ఉపయోగం లేదు. నరసింహారెడ్డి అయితే చూద్దాము ఒకసారి అన్న, ఎట్లా చేస్తారు ఈయన పరిపాలన, పెద్ద ఆయన కదా అనేసి ఆలోచించుకుంటున్నామన్న.
నరసింహారెడ్డి గెలిచాలనుకుంటున్నాం, ప్రజెంట్ గెలుస్తాడు కూడా, గెలిపించాలనుకుంటున్నాం.
నరసింహారెడ్డి అయితే పర్వాలేదు, ఇప్పుడు 3 టైమ్స్ ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఈసారి అయితే గెలిస్తే ఆయన బాగా చేస్తాడనే నమ్మకం ఉంది.
ఎప్పటికే కాదు ఎప్పటికైనా సరే పుత్తా నరసింహారెడ్డి గారే చాలా చాలా మేలు.
పుత్తా నరసింహారెడ్డి మేలు. అది ఇతనికైతే మేమైతే శాయశక్తుల పోరాడి చేస్తాను.
నాకు పుత్తా నరసింహారెడ్డి గారే నాకు బెటర్ అనుకుంటున్నాను.
ఎమ్మెల్యే రవి గారు భూములు కబ్జా చేసి ఇంకొకటి వాళ్ళు చేసి ఇది చేసి ఈ రకం అన్నీ చేసుకుంటున్నాడు. కానీ ఈసారి పుత్తా నరసింహారెడ్డి వచ్చి బాగుంటుందని.
ఈసారి అయితే కొంచెం రెండు ఈక్వల్గానే ఉంటుంది. రావడం అయితే అటు ఇటు ఎమ్మెల్యే రవీంద్రారెడ్డి గారే గెలుస్తారు.
రవీంద్రారెడ్డి
ఎందువల్ల?
ఎందువల్ల బాగా చేసినారు.
ఆయనను 3 సార్లు ఓడిపోయినాడు కాబట్టి పుత్తా నరసింహారెడ్డి సారి గెలిపిస్తే మంచిదిలే అని అనుకుంటున్నాను.
ఆయనే బెటరు. రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏదైనా ప్రభుత్వం గురించి మాట్లాడి ప్రభుత్వాలతో రిక్వెస్ట్ చేసుకొని మన నియోజకవర్గానికి డెవలప్ చేసుకోవడము.
మాకు జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఓట్లు వేస్తున్నాం ఎమ్మెల్యేకు. మాకు ఆయన ఎవరు చేయలే, ఈ ఎమ్మెల్యే చేయలే, ఈయన ఎమ్మెల్యే చేయలే.
ఏమైతే రవీంద్రనాథ్ రెడ్డి బాగుంటాడు, బాగా చేస్తాడు, ప్రజల కోసము ఏమైనా బాగా పలుకుతాడు, సమస్యల మీద కష్టపడతాడు అని చేస్తాడు.
రవీంద్ర రెడ్డి బెటర్ అనుకుంటున్నాం. రవీంద్ర రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉంటాడు కాబట్టి రవీంద్ర రెడ్డి మేలు అనుకుంటున్నాం.
రవీంద్ర రెడ్డి ఉంటాడు.
రవీంద్రనాథ్ రెడ్డి ఎందువలన
అంటే పథకాలు ఇచ్చాడు కదా, ఈ ఇచ్చాడు కాబట్టి ఈయన ఖచ్చితంగా చేస్తాడు.
ఇద్దరు అంతే, ఒకరు మంచిదా ఒకరు చెడ్డాలా, ఇద్దరు చెడ్డోళ్ళే.
ఎక్కడో చాలు మాకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయన కానీ మంచిగా.
జగనే కావాలి మనకు, ఎవరు అవతల ఎట్టన్నా పోని జగన్ కావాలి.
ఇక్కడ మీ నియోజకవర్గం వేరు, జగన్ చూసే ఒకటే సార్.
జగన్.
ఓకే. పుత్తా నరసింహారెడ్డి గారు పోటీ చేస్తున్నారు, అలాగనే రవీంద్రనాథ్ రెడ్డి గారు పోటీ. వీళ్ళల్లో ఎవరు బెటర్ అనుకుంటున్నారు మీరు?
మన జగన్మోహన్ రెడ్డి మనకు చాలు, జగన్కే ఓటు పది.
మనమైతే రవీంద్రనాథ్ రెడ్డి గారు బెటర్ అని అనిపిస్తుంది అని అనుకుంటున్నాం.
నరసింహారెడ్డి గారు అయితే మేలు అనుకుంటున్నాం, ఎందుకంటే ఆయన ఇంతకుముందు చేసిండు కాబట్టి. సో అందుకు
రవీంద్రనాథ్ రెడ్డి గారే నిలబడాలని కోరుతున్నాను, ఆయనే బెటర్.
మాకు పుత్తా నరసింహారెడ్డి రికార్డు మాకు మా ఏరియా.